ఇవాళ మా అమ్మ కొత్తగా వెరైటీగా చేసిందని అనుకోవద్దండి, అందరి ఇళ్ళల్లో కూడా ట్రై చేస్తారు ఇది. కానీ మీరు ఒకసారి చూస్తే అన్నీ చూస్తే ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మీకు చూడండి, మీకు ఏం ఆలోచనలు వస్తాయో. ఒట్టి ముక్కలా లేదంటే ఏంటి ఇవి అని మీకు అనిపిస్తుందా? మీ ఇంట్లో కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? మా ఇంట్లో అయితే మా అమ్మ ట్రై చేస్తుంది. దీన్ని పప్పుల పొడి ప్లస్ ఇంకా ఏమంటారు చిట్లం పొడి, శనక్కాయల పొడి అంటారు. మేమైతే దీంట్లో ఒట్టి ముక్కలు అయితే వేయలేదండి.
చేప ముక్కలు, వట్టి చేప.
ఒట్టి చేపలు బాగా శుభ్రంగా అదంతా రెడీ చేసి దాంట్లో పప్పుల పొడి వేసింది. ఇలా మీరు ఎప్పుడైనా దంచుకొని రోట్లో తిన్నారా? ఎంతైనా రోట్లో చేసిన పచ్చళ్ళు కానీ ఇట్లాంటివి కారం పొడులు కానీ చాలా రుచిగా ఉంటాయి. ఇవి ఒట్టి ముక్కలు అయితే కావు, ఒట్టి చేపలు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.